Shorts అవి చూస్తూ ఉంటారు కదా. సో లాస్ట్ టైము ఆ సిస్ట్ కోసము ఆపరేషన్ చేయాలి అని చెప్పాను. ఒక 10-15 డేస్ మెడిసిన్తో ట్రై చేశారు, కానీ అది ఆ సిస్ట్ తగ్గలేదు. ప్లస్ పాప కూడా చాలా డల్ అయిపోయింది, సిఎస్ఎఫ్ ఎక్కువ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మనము ఆల్రెడీ డాక్టర్ సిరి గారు వచ్చి ఒక వాళ్ళు కూడా 85,000 వరకు పంపించారు. సో దాన్నంతా నేను ఏం చేశానంటే దానికి నేను ఒక 15,000 యాడ్ చేసి 1 lakh దాకా ఫిక్స్ చేసామన్నమాట, ఎమర్జెన్సీలో మనము వాడుకోవచ్చు అని చెప్పేసి. సో ఇప్పుడైతే మళ్ళీ సర్జరీకి అవసరం కాబట్టి వాళ్ళు సర్జరీ కోసం అయితే ఒక 2 lakhs వరకు అవుతుంది. 1,80,000 అడిగారు. ఇంకా హాస్పిటల్స్ ఎక్స్పెన్సెస్ అవి కూడా ఒక 2 lakhs వరకు నీడ్ ఉంది. So if you want to support Daddy Kuthuru, so you can support. అలాగే లైక్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మేము. Thank you guys, thank you very much.